హాయ్ అండి, చూడండి ఉప్మా చేసే తయారీ విధానం చూద్దాం. చాలా అంటే చాలా బాగా చక్కగా కుక్ అయ్యి చాలా సూపర్గా ఉంది చూడండి. ఉప్మా తయారు చేసే విధానం చూద్దాం ఇప్పుడు. హాయ్ అండి, welcome to my channel Noora kitchen. నేనైతే ఉప్మా చేయబోతున్నాను. ఉప్మా రవ్వ తీసుకున్నాను, పెనం తీసుకున్నాను, కాస్త ఆయిల్ వేసుకోవాలి. చూడండి, నేనైతే ఉప్మా లేక సరిపోయే ఎసురు పెట్టుకున్నాను. వాటర్ కల్లుప్పు వేసాను. ఈ వాటర్ బాగా వేడి కావాలి. చూడండి, టమాటా పెద్ద టమాటా తీసుకున్నాను, పండిన టమాటా. కరివేపాకు తీసుకోవాలి, తర్వాత గింజలు తీసుకోవాలి, ఆనియన్ తీసుకోవాలి. చూడండి, నూనె అయితే కాగింది. ఆనియన్ చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై కావాలి. చూడండి, టమాటా ముక్కలు దగ్గరికి వచ్చాయి, బాగా ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఉప్మాలో వాటర్ అయితే ఎసురు బాగా ఉడుకుతుంది. చూడండి, నేనైతే రవ్వ వేసుకుంటున్నాను. చూడండి, రవ్వ అయితే ఏగుతుంది.
చూడండి, రవ్వ అయితే బాగా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మనం వేడి నీళ్ళు కాంచి పెట్టుకున్నాం కదా, ఎసురుకు సరిపడా వేడి నీళ్ళు వేస్తున్నాము. ఉప్పు అయితే ఎసురులోనే వేసేసాము వేడి నీళ్ళు కాగేటప్పుడే. సేమ్ ఇదే ప్రాసెసే అండి, సేమ్యాల ఉప్మా కానీ మామూలు ఉప్మా కానీ. నెయ్యి రైస్ కూడా ఇంతే అండి, గీ రైస్ కూడా ఇదే ప్రాసెసే. చూడండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. ఎందుకంటే వేడి నీరు మనం సపరేట్గా కాంచాము కదా, అందుకు. ఈ పక్క ఇది వేగాలకే రవ్వ అంతా టమోటాలు రవ్వ వేగాలకే ఆ పక్క వేడి నీళ్ళు రెడీ అవుతాయండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉప్మా రెడీ అయిపోతుంది. అయితే 5 నిమిషాలు అయితే సిమ్లో పెడదాము, ఉప్మా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా చక్కగా కుక్ అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా చక్కగా కుక్ అయిపోయింది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.